పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సత్తెనపల్లి పంపిణీ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. పేదలకి చీరల పంపిణీ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వరుసగా రావాలమ్మా, తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలానే తదనంతరం చిన్నపాటి స్వల్ప బ్రేక్ఫాస్ట్ కూడా ఒక క్రమ పద్ధతిలో రావాలి. ఒక వరుస క్రమంలో రండమ్మా, వెళ్ళాలమ్మా.
పార్టీ చేస్తున్న దుర్మార్గాలను కానీ అవినీతిని కానీ ఎండగట్టి ధైర్యంగా కార్యకర్తలకు నేనున్నాను అని చెప్పి భరోసా ఇచ్చి యువగళంతో ముందుకొచ్చి కార్యకర్తల పాలిట అన్నిటికీ తానై ఈరోజు వచ్చిన లోకేష్ గారు జన్మదిన వేడుకలను మేమందరం కూడా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఘనంగా జరు చేసుకోవడం జరిగింది.
మనందరి ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు మన్యం శివనాగమల్లేశ్వరరావు గారి ఆధ్వర్యంలో లోకేష్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలానే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నారా లోకేష్ గారు నేనున్నాను అంటూ అండగా ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీని విజయ తీరాన ఎగరవేయటానికి సంసిద్ధులయ్యారు. అలానే సత్తెనపల్లి నియోజకవర్గంలో పదవులతో సంబంధం లేకుండా పార్టీ కష్టకాలంలో ఉన్న ప్రతి క్షణం పార్టీ గురించి ఆలోచిస్తూ పార్టీ కార్యకర్తలతో మమేకమై ఈరోజు తెలుగుదేశం పార్టీని ఇంత బలంగా ఈ నియోజకవర్గంలో తీర్చిదిద్దటానికి ప్రధాన కారకులు మన్యం శివనాగమల్లేశ్వరరావు గారి ఆధ్వర్యంలో లోకేష్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవటం నిజంగా శుభపరిణామం. అలానే మల్లిబాబు గారి ఆధ్వర్యంలో గడిచిన ఐదు వందల రోజులుగా అన్నా క్యాంటీన్ని నిర్వహించుకోవటం, అలానే పార్టీకి పార్టీ కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ మా అందరికీ తోడుండే మంచి నాయకుడు మల్లిగారికి భవిష్యత్తులో మన నారా లోకేష్ గారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, అలానే నారా లోకేష్ గారి యువగళాన్ని, యువగళ సారథి అయినటువంటి నారా లోకేష్ గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.